తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం సిద్ధవరం గ్రామానికి చెందిన ఆవుల భారతిని సుప్రజ పొదుపు గ్రూపు నుండి అన్యాయంగా అధికారులు తొలగించారని పోలీస్ స్టేషన్లో వెలుగు అధికారి ఏపీఎం శశిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత పదిహేను ఏళ్లుగా మా గ్రామంలోనూ పథకం మహిళలతో కలిసి సుప్రజ పొదుపు సంఘం లీడర్గా సభ్యురాలుగా కొనసాగుతున్నానన్నారు. బ్యాంకు నుండి పొదుపు నుండి తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లిస్తూ ఎటువంటి విభేదాలు లేకుండా మా పొదుపు గ్రూపును అభివృద్ధి చేశామన్నారు. ఏ కారణం లేకుండా నన్ను పొదుపు గ్రూపు నుండి తొలగించడం అన్యాయమని, నన్ను అదే గ్రూపులో సభ్యులుగా కొనసాగించాలని, కొనసాగించే వరకు పోరాటం చేస్తానని అన్నారు. అసలేం జరిగిందో బాధితురాలు భారతి మాటల్లోనే విందాం.
నా పేరు భారతి. నేను సిద్ధవరం గ్రామంలో ఉంటాను. మా గ్రూప్ పేరు సుప్రజా గ్రూపు. నేను మేము పదహైదు సంవత్సరాల నుంచి పొదుపు కట్టుతున్నాం. పొదుపు కట్టు లోన్ తెచ్చుకుంటున్నాం. నేను అంత ఫస్ట్లో మూడో లీడర్గా ఉన్నా, తర్వాత ఫస్ట్ లీడర్గా వచ్చా. ఫస్ట్ లీడర్గా వచ్చాక ఆ లోన్ తీరిపోయాక ఇప్పుడు లోన్ తీసుకునే సమయంలో నా మీద లేని ఆరోపణలు చేసి నన్ను గ్రూపులోంచి తొలగించి, నాకు చెప్పకనే తొలగించి సీసీ సారు వాళ్ళు మీటింగ్ పెట్టి కానీ ఏం చేయలేకపోయారు. ఏపీఎం మేడం అయితే మీటింగ్ పెట్టి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి మా గ్రూపులో వాళ్ళు చెప్తే, ఆ అమ్మాయి చేసుకున్నా మీకేం అభ్యంతరం లేకుండా ఉండాలంటే మీరు తొమ్మిది మంది కంప్లైంట్ రాసి మేడం పోలీస్ స్టేషన్ ఇచ్చేసుకోండి అని చెప్పారు. వాళ్ళు ఏరే ఒక అమ్మాయిని జాయిన్ చేసుకోవాలని ఇప్పుడు రెండు లక్షలు లోన్ వస్తున్నాగా నన్ను గ్రూప్లో నుంచే తొలగించేశారు. మా ఊరిలో నా నేను లోన్ కట్టలేదని వాళ్ళు అబద్ధం చెప్పి తొలగించారు. నాకు నేనైతే ప్రతి నెల నెల కరెక్ట్గా కట్టి రసీదులు అన్నీ వాళ్ళకి చూపించున్నా. నాకంటూ అత్త మామ కానీ మా నా భర్త కానీ లేరు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు. నాకు ఎవరు వెనక అండ ఆదరవ ఎవరు లేరు. వాళ్ళు ఏరే వాళ్ళని వాళ్ళ బంధువుల అమ్మాయిని చేర్చుకోవాలని చెప్పి నన్ను తీసేశారు. సీసీ సార్ ఏంటంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మొదటి నుంచి సీసీ సార్ అయితే మీటింగ్ పెట్టారు, చేస్తున్నట్టే పోతున్నారు. కానీ సార్ ఏంటంటే గట్టిగా మాట్లాడి చేయలేకపోతున్నారు. డబ్బులు తినేసామని ఆరోపించి అసహ్యంగా మాట్లాడుతుందని చెప్తూ ఇట్లా అంతా చేశారు సార్. నేనైతే ఏ రూపాయి బిల్లగాని తినలేదు సార్, మొత్తం కట్టాను.
మరి ఎందుకు ఆరోపణ
వాళ్ళు ఏరే వాళ్ళని చేర్చుకోవాలనే సార్ ఇంత చేస్తున్నది. కానీ కలిసాం సార్ ఏపీఎం మేడం కానీ కలిసాము.
మేడం ఏం చెప్పారు?
మేడం కానీ ఫస్ట్లో సర్దుకోబొమ్మని చెప్పి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని మమ్మల్ని బెదిరిస్తుందని చెప్పి అని చెప్పి మేడంకి చెప్పారు సార్ వీళ్ళు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసి బెదిరిస్తుందని చెప్పి చెప్తున్నారు కాబట్టి మీరు తొమ్మిది మంది కలిపి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి పోండి, ఆ అమ్మాయికి ఏం జరిగినా మీకు ఎలాంటి సంబంధం లేకుండా కంప్లైంట్ ఇచ్చేసి పోమని చెప్పారు సార్. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసి మిమ్మల్ని బెదిరిస్తుంది అంటున్నారు కాబట్టి మీరు తొమ్మిది మంది కలిసి ఒక కంప్లైంట్ రాసుకొని పోలీస్ స్టేషన్లో అమ్మాయికి ఏం జరిగినా సరే మీ తొమ్మిది మందికి సంబంధం లేకుండా ఉండాలని కంప్లైంట్ ఇచ్చేసి పొమ్మన్నారు సార్. మేము ఇప్పుడు ఇచ్చాం సార్ కంప్లైంట్ మేడం మీద, సీసీ సార్ మీద, ఏపీఎం మేడం మీద.
వాళ్ళ వల్ల నీకు ఏముంది ఇబ్బంది ఏముందా?
అవును సార్, ఒత్తిడి ఉంది. ఇప్పుడు వాళ్ళు మేడం కానీ సార్ కానీ సర్ది పెట్టేస్తుంటే ఇప్పుడు ఇంత రాదు కదా సార్ అది. ఈ తొమ్మిది మంది అయినా సరే వాళ్ళు మేడం కానీ సార్ కానీ సర్ది పెట్టకుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంత దూరం ఇది వస్తుంది. కానీ ఇదే సార్ డబ్బులు తినేసిందని అసహ్యంగా మాట్లాడుతుందని చూపిస్తున్నారు కానీ దానికి కారణాలు ఏం లేవు సార్. కారణం లేకుండా నన్ను తొలగిస్తున్నారు సార్. ఇప్పుడు రెండు లక్షలు లోన్ శాంక్షన్ అయ్యే సమయంలో నాకు వచ్చే రెండు లక్షలు పక్క అమ్మాయికి రావాలని నన్ను తీసేసి ఇట్లా చేస్తా, బంధువుల అమ్మాయికి రావాలని నన్ను తీసేసి ఇట్లా చేస్తున్నారు మేడం. సీసీ సారు నాకు న్యాయం చేయమని చెప్పి రెండు నెలల నుంచి తిరుగుతున్నాను సార్. రెండు నెలల నుంచి తిరుగుతున్నా కానీ సార్ మేడం వాళ్ళు పిలిపిస్తున్నారు చేస్తున్నారే కానీ ఏమి చేయలేకపోయారు. నాకు ఒక ఐదు మంది సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఐదు మంది కానీ వీళ్ళు ఏంటంటే లోన్ నువ్వు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తే మేము లోన్ ఇవ్వమని ఆ ఐదు మంది కానీ బెదిరించే తలక ఐదు మంది కానీ నాకు సపోర్ట్ చేయకుండా అయిపోయారు. నేను ఒక్కదాన్నే పోరుకాడుతా చేస్తున్నాను. ఏపీ మేడం అయితే ఆ అమ్మాయి చనిపోయినా మీకు సంబంధం లేదు అన్నట్టు కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేసుకోండి అని చెప్పి చెప్పారు.
మహిళగా మీకు న్యాయం చేయాలి.
ఒక మహిళగా న్యాయం చేయాల్సిన మేడం నాకు అన్యాయం చేసి ఇట్లా చేసి వాళ్ళు ఈ మేడం ఉంది సార్ని చూసుకొని నన్ను ఇంకొంత కొంచెం మా ఊరికి వచ్చి మీటింగ్ పెట్టి ఎంక్వైరీ చేయ ఇక్కడ ఇక్కడ వరకు పిలిపించి మీటింగ్ పెట్టారు సార్. అధికారులు ఇక్కడే పిలిపించారు సార్. మా తొమ్మిది మా పది మంది వరకే పిలిపించి మాట్లాడారే కానీ ఇంకా ఊళ్ళో గ్రామస్తులు ఎవరిని విచారించి పిలిపించి మాట్లాడలేదు. వాళ్ళు ఈ మేడంని సార్ని చూసుకొని ఇంకొంత కొంచెం వేధింపులతో నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నాకు నేను అదే గ్రూప్లో ఉండి కొనసాగాలి సార్, ఎందుకంటే నా తప్పు ఏమీ లేదు. నా తప్పు ఏమీ లేదు కాబట్టి నేను అదే గ్రూప్లో కొనసాగాలి. నా తప్పు లేకనే అసహ్యంగా మాట్లాడుతుంది, ఆ లోన్ తెచ్చుకొని తినేసి కట్టలేదని చెప్పి చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు సార్.
అబద్ధాలు.
పదహైదు సంవత్సరాల నుంచి పొదుపులో కడుతుంది, ఈ రోజు ఏంటంటే తప్పుకొని ఏరే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు కదా అంటారు. ఈ గ్రూప్లో ఏ తప్పు లేని తీసేసి ఏరే గ్రూప్లో జాయిన్ అవుతాను అని చెప్పి వాళ్ళు అంటున్నారు సార్. నాకు న్యాయం చేయాలి సార్, నేను ఇదే గ్రూప్లో కొనసాగాల. దీనికి C C sir, A P M madam support sir. వాళ్ళు తొమ్మిది మందికి బాగా బాధ్యులుగా వాళ్ళే బాధ్యత వహించాలి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.